ఈ స్పెషల్ మెసేజ్ నిజంగానే ఎంతో సంభ్రమముగా సంతోషంగా ఈ వర్తమానాన్ని మీ మధ్యకు తీసుకురావాలనుకుంటున్నా. ఏంటంటే ఇది అంత్యదిన సూచన కాదు, కానీ అంత్యకాలంలో జరిగిన ఒక అద్భుతం. ఏంటని అడిగినట్లయితే కాలిఫోర్నియా కండోర్ అనేటువంటి ఒక పక్షి జాతిని గూర్చి నేను ఈరోజు మీ మధ్య షేర్ చేస్తాను. ఈ పక్షి జాతిని గూర్చి మనం ఎందుకు తెలుసుకోవాలి అని అడిగినట్లయితే ఒక అతి ముఖ్యమైన విషయానికి ఇది ఒక జవాబుగా మనకు దొరికింది. అదేంటంటే ఈ కాలిఫోర్నియా కండోర్ అనేటువంటి ఈ పక్షి యొక్క ఒక ప్రత్యేకత ఏమై ఉన్నదంటే, అతి ముఖ్యంగా ఈ మధ్య జరిగినటువంటి ఒక విషయం ఏంటంటే మగపక్షి సహాయము లేకుండానే పునరుత్పత్తి చేయగలుగుతుంది. మగపక్షి సహాయము లేకుండా పునరుత్పత్తి అనే మాట కంటే స్పర్శ స్థాయిలో లేకుండా ఒక పునరుత్పత్తి అంటే అది తన యొక్క శరీరాన్ని పునరుత్పత్తికి సిద్ధం కాకుండానే తనంతట తానే పునరుత్పత్తి చేయగలదన్న ఒక సైంటిఫిక్గా ప్రూవ్ అయిన విషయం. అదెలా జరగడానికి దారి లేదు. ఒక స్త్రీ పురుషుల కలయిక ఉండాలి, లేదా కొద్దిగానైనా ఒక పురుషుని యొక్క వీర్యము స్త్రీ యొక్క అండాశయముతోనే మనం ఏదన్నా ఒక పునరుత్పత్తి చేయగలమని చెప్పేదే సైన్స్. అయితే ఒక స్త్రీ జాతికి చెందినటువంటి ఒక పక్షి అయినది ఒక మగజాతి యొక్క సహాయం అనేది ఏది లేకుండానే దానివలన పునరుత్పత్తి చేయగలదు. అదియును ఈ మగజాతి నుండి ఎటువంటి వీర్యమును లేక దానికైనటువంటి కారణం ఏది లేకుండా, మగ సహాయమే లేకుండా, దానికైన విచారణయే లేకుండా ప్రత్యేకమైన రీతిలో తనకు అవసరమైతే తనకంటూ పిల్లలను కనగలదు. అలాగని చెప్పి ఇప్పుడు నిర్ధారణ అయింది. దీన్ని ఎవరు ప్రూఫ్ చేసి మనకిచ్చారని అడిగినట్లయితే American Genetics Association Journal of Heredity అనేటువంటి కాలిఫోర్నియాలో ఉన్నటువంటి ఒక ముఖ్యమైన జంతు ప్రదర్శనశాల జువాలజికల్ పార్క్ వారు ఈ ప్రూఫ్ని ఇచ్చి ఉన్నారు. వాళ్ళు చాలా ముఖ్యమైనటువంటి ఒక ఆర్టికల్ని ఇచ్చారు. ఆ ఆర్టికల్లో ఇది ప్రూవ్ అయింది. రెండు పక్షులకు ఈ విధంగా జన్మనిచ్చింది. దాని యొక్క వీడియోస్ని కూడా మీరు చూడగలరు. అద్భుతమైన ఒక విషయం. ఎందుకని చెప్పి అడిగినట్లయితే, ఎందుచేత నేను మీతో ఇంత ఉత్సాహంగా పంచుకుంటున్నానంటే,
पूछना चाहता हूं मिस्टर फादर से, चर्च का फादर से मैं पूछना चाहता हूं कि जीसस क्राइस्ट का ग्रंथ का नाम बताओ। ग्रंथ करके नहीं है भैया। हाँ हाँ, क्या है? The Gospel Gospel of John, वो सब क्या चीज है? बाइबल क्या चीज है? धार्मिक ग्रंथ। धार्मिक ग्रंथ है। ये कहां से मैन्युफैक्चर हुआ है? Just tell me, just tell me, कहां से मैन्युफैक्चर हुआ है? Of course it was not printed in India. Bharatvarsh में ये पैदा हुआ ही नहीं था। विदेशी क्रिश्चियन लोगों का, विदेशी भाषाओं का बाइबल हमारे इंडिया में क्या लेगा अभी? हमारा क्या है? चारों वेद है, मनुस्मृति है, उपनिषद है। हम कोई भी क्रिश्चियनों का क्रिश्चियनों का क्रिश्चियनों का बाइबल को फॉलो नहीं करेंगे। Am I clear? बोलो। ओम भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्।
యేసుక్రీస్తు యొక్క కన్యక పుట్టుకను గూర్చి పలు విధములైన ప్రశ్నలు కురిపిస్తుంటారు. ఇది విజ్ఞానపూర్వకంగా సరిపోతుందా? ఇవన్నీ కూడా విశ్వసించుటకు హేతువుగా ఉంటుందా అని అడుగుతుంటారు. మనమది విశ్వసిస్తున్నాం. విశ్వాసమనేది నిరీక్షింపబడు వాటి నిజస్వరూపము, అదృశ్యమని ఉన్నవనుటకు రుజువునై ఉన్నది.
అబ్రహామును పిలిచి ఆకాశం వైపు చూడమన్నాడు. తేరి చూచినప్పుడు అక్కడ నక్షత్రం లేదు. కారణం అది పగలు, పట్టపగలు. పట్టపగలు నక్షత్రం తెలియదు. అయితే దేవుడు అంటున్నాడు, నక్షత్రాలు ఎంచగలవా? నా కంటికి అది తెలియదు. అయితే మీరు చెప్తున్నారు దేవా అక్కడ నక్షత్రం ఉందని, నేను నమ్ముతున్నాను అంతే. అయితే అది రాత్రిలో నక్షత్రాలు వస్తాయి. నేను నమ్మింది ఒకరోజు రుజువై ఉంటది. అయితే నా కనుదృష్టికి అది చూడలేకపోయినా మీరు చెప్పారు, అది నమ్ముతున్నాను. ఈరోజు సైన్స్ ఏం చెప్తుంది? చూస్తేనే నమ్ముతాము, వేర్ is the proof అన్నది సైన్స్ యొక్క మొదటి లైను. దేవుడు లేడని చెప్పే నాస్తికులు ఎవరినైనా అడిగి చూడండి. ఇదిగో కుర్చీ చూపిస్తాం, బెంచ్ చూపిస్తాం, టేబుల్ చూపిస్తాం, ఎక్కడ మీ దేవుణ్ణి చూపించండి, మీ దేవుణ్ణి మా ముందుకు రమ్మనండి అని చెప్తుంటారు. వారా నిమిషమున అది ఎదురు చూస్తున్నారు. అయితే మనమేమంటున్నామంటే, మా దేవుడున్నాడు, ఒకరోజు ఆయన నిశ్చయంగా వస్తాడు. మేము ఈ రోజు చెప్పే దేవుడు ఒకరోజు వస్తాడు. అదే విధానాన్ని ఇక్కడ నేను చెప్తున్నా. ఒక కాలఘట్టము పూర్తిగా రెండు వేల సంవత్సరాలుగా చెప్తున్నాము. కన్యక గర్భములో యేసు పుట్టాడు, ఏ పురుషుని సహాయం లేకుండా పరిశుద్ధునిగా సృష్టించబడ్డాడు అని మనం చెప్తూనే ఉన్నాం. పరిశుద్ధాత్మ వలన కలిగినదని బైబిల్ చెప్తుంది. దీన్ని అసలు అంగీకరించిన వారిని ఎంతో మందిని చూస్తున్నాం. ఇది విజ్ఞాన శాస్త్రం నమ్మదండి, సైన్స్లోకి ఇది వస్తుందా అని అడిగితే ఈ రోజున ఈ విధంగా పునరుత్పత్తి చేయగల రెండు పక్షులను వారు కనిపెట్టి ఉన్నారు. దాని యొక్క ఆశ్చర్యం ఏంటంటే, ఆ పక్షులకు గర్భము దాల్చేటువంటి గుడ్లను తమలోనే పునరుత్పత్తి చేయగల శక్తి ఉందంట. ఆ రెండు పక్షులను వీడియోతో సహా చూపిస్తున్నారు. ఇప్పుడు ఒక క్రియేషన్, ఇది సృష్టించబడినటువంటి ఒక కార్యము. దీన్ని సృష్టించినటువంటి ఈ క్రియేషన్కే ఇంత శక్తి ఉంటే దీన్ని సృష్టించిన సృష్టికర్తకు ఎంత శక్తి ఉంటుందో చూడండి. ఆయనే సృష్టికర్త, సమస్తము ఆయన కొరకు ఆయన నిమిత్తం సృష్టించబడింది. అప్పుడు ఆయన సర్వశక్తిమంతుడైన దేవుడు. ఒక పక్షికే ఇటువంటి శక్తినివ్వడానికి సాధ్యమైతే ఆయనకు ఆ శక్తి ఉండదా? ఈ పక్షికే ఇటువంటి శక్తినిచ్చినటువంటి దేవుడు మరియమ్మకు ఆ శక్తినివ్వలేడా? ఎంత గొప్ప ప్రూఫ్ చూడండి. ఈ రుజువుని ఇటువంటి ఆధారం దొరక్కముందే కొన్ని సంవత్సరాల క్రిందట మేము ఏదెను తోటలో ఉన్నటువంటి ఆశ్చర్యాలు పంచుకున్నాం. అనగా ఆదాము పాపము చేయకముందు, పండు తినకముందు జరిగిన కొన్ని విషయాలను గురించి చెప్పుకున్నాం. కొన్ని ప్రత్యక్షతలు దేవుడు బైబిల్లో ఉంచాడు. దానిని గురించి ధ్యానించి కొంతమందితో షేర్ చేసినప్పుడు మమ్మల్ని వారు పిచ్చివారిగా చూశారు. ఇటువంటి అవకాశమే లేదండి. అయితే మేము వాక్యాన్ని నమ్మాం, వారు రుజువును నమ్మారు. నేనెప్పుడు చెప్తాను, ప్రూఫ్ అనేది వారికి మారుతుంది, అయితే వాక్యము ఒకరోజు మారదు. ఆ రోజు మేము నమ్మిన కార్యము ఈరోజు నిజమని నిరూపించబడి ఉన్నది. దాన్నే నేను చెప్పదల్చా. ఒకరోజు కన్యక యొక్క గర్భములో ప్రభువు పుట్టాడని మేము విశ్వసించాం. మా దగ్గర రుజువు లేదు. ఈరోజు మీరు నమ్ముకుంటున్నటువంటి సైన్స్, మీరు చెప్పే విజ్ఞాన శాస్త్రం ఈరోజు రుజువునిచ్చింది. అందులోనూ ఆ ఆ జువాలజికల్ పార్క్ యొక్క ప్రెసిడెంట్ ఏం చెప్తున్నారంటే, మేము ఈ రుజువును వెతుక్కుంటూ వెళ్ళలేదు, అక్కడ ఉన్నటువంటి ఆ పక్షి అది అలా చేసింది. ఇంతకంటే ఆశ్చర్యం ఏంటి తెలుసా? ఎంత గొప్ప పోలికో చూడండి. ఈ పక్షి అటువంటిదైన పునరుత్పత్తిని మాత్రం చేసే పక్షి కాదు. ఇది ఒక సాధారణమైన పక్షి. ఆ తరువాత పన్నెండు నుండి పద్నాలుగు వరకు పిల్లల్ని కంది మగ పక్షితో కూడా కలిసి.
మరియను గూర్చి అదేవిధంగా చెప్తుంది వాక్యం. ఆమె మొదటి కుమారుని కను వరకు కూడా యోసేపు మరియను ఎరుగకుండెను. దాని తర్వాత ఆమె కుమారులను కుమార్తెలను కనినట్టుగా చదువుతున్నాం. అదేమంటే ఆ ప్రత్యేక సమయం యేసు జన్మించేంత వరకును అలాంటి ఒక విశేషమైన అద్భుతం ఆమె జీవితంలో నెరవేరింది. అదేవిధంగా చెప్తున్నాం, ఈ యొక్క పక్షి యొక్క జీవితంలో కాలిఫోర్నియా క్యాండోర్ని చూస్తున్నప్పుడు ప్రత్యేకమైన సమయంలో ఒకటి రెండు పక్షులకు ఆ విధంగా జన్మనిచ్చింది. ఆ తర్వాత తన మగపక్షితో కలిసి అనేక పిల్లలను కన్నది. ఎంతటి మహత్కార్యమో చూడండి, ఎంతటి ఒక ఓ ప్రశ్నకి సమాధానం చూడండి. ఈ జవాబును నేను ఎవరికి చెప్తున్నానంటే, ఈరోజు అనేకులు కన్యక గర్భము ధరించలేదన్న అవిశ్వాసులకు చెప్తున్నాను. అయినా అది మీరు విశ్వసించి తీరాలి. ఆ విశ్వాసమే మనలను రక్షణలోనికి నడిపిస్తుంది. నేను దీన్ని చూస్తున్న ప్రతి దేవుని బిడ్డలకు చెప్తున్నాను, బైబిల్ గ్రంథములో చెప్పబడినటువంటి ప్రతి కార్యమునకును విజ్ఞాన శాస్త్రమైన రుజువులు ఉన్నాయి. అవి ఈరోజు దొరకకపోయినా మీరు విశ్వసించండి. మీరు విశ్వసిస్తే దేవుని మహిమను చూడగలరు. పలు సమయాల్లో ఎర్ర సముద్రము చీలలేదన్నారు. దాని తర్వాత సముద్ర పరిశోధకులు ఒక కాలంలో వచ్చారు. ఆ పరిశోధన వచ్చినప్పుడు ఐగుప్తీయుల ఆ రథముల చక్రములను వారు కనిపెట్టి ఎర్ర సముద్రములో ఐగుప్తీయులు సంహరింపబడినది నిజమని వారు కనిపెట్టారు. ఒక కాలఘట్టంలో నోవాహు ఓడ అది ఉండే ప్రసక్తి లేదు, అంత పెద్ద ఓడను నిర్మించడం అసాధ్యమన్నారు నోవా కాలంలో. ఆ తర్వాత ఆరారోతు కొండను పరిశీలించినప్పుడు నోవాహు ఓడ యొక్క కొన్ని భాగములు కనబడినవి వెలికితీశారు. ఇదే విధంగా నేను చెప్తున్నా, బైబిల్ గ్రంథములో చెప్పబడినటువంటి ప్రతి అద్భుతము వెనుక, సూచనల వెనుకను దేవుని యొక్క మహాత్మ్యములు ఉన్నాయి, విజ్ఞాన శాస్త్రీయ కార్యములున్నాయి. అయినా వాటన్నిటిని కూడా మనకు చెప్పవలసిన అవసరం ఆయనకు లేదు. ఆయన ఎదురు చూసేది విశ్వాసం మాత్రమే. చేసింది నేను, నువ్వు నమ్ముతావా లేదా, ఇదే దేవుడు అడిగేది. ఈ బైబిల్ గ్రంథములో మొదటి నుండి చివరి వరకు వంద శాతం నిజం. దానికొక ధృవీకరణగా ఇది నేను మీకు చెప్పాలని తలచాను. మన దేవుడు సర్వశక్తి కలిగినటువంటి దేవుడు. నేనెప్పుడూ చెప్తాను, సైన్సును పెట్టుకుని దేవుణ్ణి మీరు రుజువుపరచకూడదు. దేవుణ్ణి పెట్టుకుని సైన్స్ని రుజువు చేయాలి. కారణం, ఆయన అనాది దేవుడు. అయితే సైన్స్ ఆయన సృష్టించింది. అందువల్ల ఈ సృష్టిని పెట్టుకుని సృష్టికర్తను ఏమీ చేయలేరు. అందువల్ల ఇది నేను చెప్తున్నా. ఇది కూడా నేను ఎందుకు మీతో చెప్తున్నానంటే, ఈ సృష్టికే ఇటువంటి శక్తి ఉందంటే సృష్టికర్తకు ఎంత శక్తి ఉంటది? దేవుని యొక్క ఆ జన్మ, కన్యక పుట్టుక అనేది నూరు శాతం నిజమన్నందులకు రుజువే మీకు చెప్పాలని ఇష్టపడ్డాను. దేవునికి చిత్తమైతే ఇంకొక స్పెషల్ మెసేజ్ ద్వారా మిమ్మల్ని కలుసుకుంటా. God bless you.